మేము మాట మీద నిలబడతాం, మీరు కూడా మాట మీద నిలబడతారని ఆడుకుంటూ కంగ్రాచులేషన్. మాట మీద నిలబడతాం ఇప్పుడు కాదు, ఎప్పటికి ఇట్లనే ఉంది. ఓకేనా?
ఎప్పటికి ఇట్లే ఉండాలి.
మేము మాట మీద నిలబడతాం, మీరు కూడా మాట మీద నిలబడతారని ఆడుకుంటూ కంగ్రాచులేషన్. మాట మీద నిలబడతాం ఇప్పుడు కాదు, ఎప్పటికి ఇట్లనే ఉంది. ఓకేనా?
పెద్దపల్లి 11వ వార్డు అభ్యర్థి పూదరి అనూష క్లీన్ స్వీప్ కానుందా? అవును అని అంటున్నారు 11వ వార్డు కాలనీవాసులు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు బుధవారం రోజున ఉదయం 8 గంటల సమయంలో ఆకస్మికంగా వార్డులో పర్యటించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న 11వ వార్డు కౌన్సిలర్ pudhari anusha మహేందర్లు అక్కడికి చేరుకున్నారు. స్థానిక కాలనీవాసులతో మాట్లాడిన చింతకుంట విజయరమణారావు వారి సమస్యలను దగ్గరుండి అడిగి తెలుసుకున్నారు. కానీ కాలనీవాసులు మాత్రం పూదరి మహేందర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, మా సమస్యలు మాత్రం పరిష్కరించాలంటూ ఎమ్మెల్యే గారికి విన్నవించారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రజల సమస్యలు తన సమస్యలని 11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి పూదరి అనుషా మహేందర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ కాలనీవాసులకు పేర్కొన్నారు. పూదరి అనుషా మహేందర్లను గెలిపించాల్సిన బాధ్యత మాది, మా కాలనీల సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత మీది అంటూ ఎమ్మెల్యేతో తమ గోడును విన్నవించారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కాలనీవాసులందరికీ వారి సమస్యలను పరిష్కరించేందుకు ముందడుగేస్తానంటూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో కాలనీవాసులంతా ఒక్కతాటిపైకి వచ్చి పూదరి అనుషా మహేందర్లను అత్యధిక మెజార్టీతో తామే ముందుండి గెలిపించుకుంటామంటూ మాట ఇచ్చారు. పెద్దపల్లి మున్సిపల్ 11వ వార్డులో బృందావన్ కాలనీ సైతం అభివృద్ధి చెందేందుకు పూదరి మహేందర్ ఎప్పటి నుండో తను ముందడుగేశారని వారు గుర్తు చేశారు. పూదరి మహేందర్ను 11వ వార్డు ప్రజలందరూ ఒక్కతాటిపైకి వచ్చి గెలిపించుకునేందుకు తాము సంసిద్ధంగా ఉన్నామని, తమ సమస్యలను సైతం పరిష్కరించేందుకు పూదరి మహేందర్ ఎప్పటికీ అందుబాటులో ఉంటాడన్న నమ్మకం తమకు ఉందంటూ ఎమ్మెల్యే ముందే చెప్పారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, ఇలాంటి ప్రజలు ప్రతి కాలనీలో ఉంటే ప్రతి కాలనీ అభివృద్ధి చెందుతుందని, ఇలాగే ఏకతాటిపైకి వచ్చి 36 వార్డుల్లో ప్రజలందరూ ఒక్కతాటిపై ఉండి అన్ని వార్డులను కైవసం చేసుకోవాలంటూ పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 36 వార్డుల ప్రజలందరికీ పిలుపునిచ్చారు.
ఇది 11వ వార్డు బృందావన్ కాలనీ. ఇప్పుడే విజయ రమణారావు గారు ఎమ్మెల్యే సార్ వచ్చారు మహేందర్ తరపున కూడా వేస్తామని అన్నాం. మాకున్న సమస్యలన్నీ చెప్పడం జరిగింది. మాకు మిల్లు ప్రాబ్లం మెయిన్, సెకండ్ వచ్చి రోడ్లు, వాటర్, ఇంకా కొన్ని సమస్యలు, డ్రైనేజ్ అవన్నీ చెప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా గెలిపిస్తాము అని చెప్తున్నాం, మాట ఇస్తున్నాం గెలిపిస్తామని.
గెలిపించడం
వచ్చిండ్రు. వాళ్ళను మనం సాధ్యమైనంత వరకు ఓటేసి గెలిపించుకుంటే వాళ్ళని నిలబెట్టుకుంటాం, వాళ్ళ మాట నిలబెడతాం.
నా పేరు గుమ్మం సంతోష్, నేను అడ్వకేట్. నేను బృందావన్ కాలనీ వాసిని. మాకు ఇప్పుడే ఎమ్మెల్యే గారు విజయరమణారావు గారు ఈరోజు రావడం జరిగింది. మా కాలనీ వాసులమంతా కౌన్సిలర్గా పోటీ చేయబడిన మహేందర్, pudhari mahendhar Anusha గారిని గెలిపించుకుంటాం మేము మా కాలనీ తరపున. గెలిపించుకున్న తర్వాత ఈ సమస్యల మీద మేము పోరాడతాం. మా కాలనీ వాసులం అందరం ఖచ్చితంగా మేము చేతి గుర్తుకు ఓటేద్దామని అందరం డిసైడ్ అయినాము. మా కాలనీ వాసులం అంతా.